హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ నాకు తెలిసి చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎవరు పెద్దగా చేసుకోవటం లేదు. సో చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుందనే నేను అనుకుంటున్నాను. నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను, చాలా తక్కువ వీడియోలు ఉన్నాయి. సో సరే మనం ఒక్కసారి చేసి చూపిద్దాం అనేసి చేస్తున్నాను. మీలో ఎవరికైనా తెలిసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అర్థమైపోయింది కదా ఇప్పుడు నేను చూపించే రెసిపీ మామిడికాయ తీపి ఒరుగులండి. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, నోటికి కూడా చాలా రుచిగా ఉంటుంది. చేయటం కూడా చాలా సింపుల్. చేస్తూ మాట్లాడుకుందాము. ముందు పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకొని చెక్కు తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలకి ఉప్పు పసుపు వేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఎర్రని ఎండలో ఒక నాలుగైదు రోజులు ఎండబెట్టుకుంటే మనకి మామిడికాయ ఒరుగులు తయారైపోతాయి. నాకు తెలిసి ఈ రెసిపీ ఇక్కడ వరకు కూడా అందరికీ తెలుసు. మామిడి ఒరుగులు చేయటం అనేది అందరికీ తెలుసు, చాలామంది చేస్తున్నారు కూడా. ఈ విధంగా చేసుకొని సంవత్సరం అంతా స్టాక్ పెట్టుకోవచ్చు. అయితే ఇలా ఒరుగులు చేసేసుకొని డబ్బాలో వేసేసుకొని సంవత్సరం మొత్తం వాడుకోవటం అనేది మనందరికీ తెలుసు. కానీ ఇక దీని తర్వాత ప్రాసెస్ ఒకటి ఉంటుంది తీపి ఒరుగులు చేయటానికి. అది నేను ఇప్పుడు చేస్తున్నాను. దీనిని తీయొరుగు అని కూడా అంటారు. పల్లెటూర్ల వైపు అయితే తీయొరుగు తీయొరుగు అని అమ్ముతూ ఉంటారు వీధుల్లో. ఎక్కువగా కొండ ప్రాంతాల్లో వాళ్ళు తయారు చేసి తెస్తూ ఉంటారు. ఈ విధంగా ఒరుగుల్లా తయారు చేసి తెస్తారు మామిడికాయ ముక్కల్ని. వాటిని కేజీల లెక్కన కొనుక్కొని మనం ఇంట్లో తయారు చేసుకుంటామన్నమాట. అయితే ఇప్పుడు ఒరుగులు మనం ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఈ తీపి ఒరుగులు ఎలా చేయాలో చూసేద్దాము. ఈ విధంగా మామిడికాయలు చెక్కు తీసుకొని ఉప్పు పసుపు కలిపి కోసుకున్న ముక్కల్ని ఒక నాలుగైదు రోజులు ఎండలో పెట్టాక ఈ విధంగా ఒరుగులు తయారవుతాయి. ఇప్పుడు ఈ ఒరుగులను పక్కన పెట్టుకొని మనం ఎన్ని ఒరుగులు తీసుకుంటున్నామో, మనకి ఎంత తీపి సరిపోతుందో దానిని బట్టి బెల్లాన్ని తీసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటే బెల్లం అనేది కరిగి పాకంగా తయారవుతుంది. ఒకవేళ బెల్లంలో డస్ట్ అనేది ఉంటే మాత్రం కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకొని కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకోండి. లేదు మంచి బెల్లమే ఇసుక లేదు అనుకుంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మనం మామిడికాయ ముక్కల్లో ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఉప్పు అనేది కొంచెం తగ్గించి వేసుకోండి. లేదు ఉప్పు కలపకుండా అచ్చంగా అలానే ఎండబెట్టుకున్నాం అని అనుకుంటే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ కూడా ఉండదండి, ఒక రెండు పించులు ఉప్పు మాత్రం తీసుకున్నాను. ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. ఇప్పుడు మనం పెట్టుకున్న బెల్లం పాకం ఏదైతే దగ్గర పడుతుందో బెల్లం అంతా కరిగిపోయి పాకం దగ్గరకు వస్తున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత మాత్రం స్టవ్ ఆన్ చేయకూడదండి, మాడిపోతుంది.
వేసేసుకొని మొత్తం కారం, ఉప్పు, ఈ బెల్లం పాకం అంతా మిక్స్ అయ్యేంత వరకు కలిపేసుకొని మనం రెడీగా ఉంచుకున్న మామిడికాయ ఒరుగులు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలి. ఇలా వేడి మీద వేసేసుకుంటేనే ఈ పాకం మొత్తం ఆ ముక్కలకు పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఉప్పు సరి చూసుకోండి, తక్కువైతే వేసుకోండి, సరిపోతే మరి అవసరం లేదు. ఈ మామిడికాయ ఒరుగులండి కాసేపు చల్లార్చాలి, మూత లాంటిది ఏం పెట్టకండి, నీరు పట్టేస్తుంది. ఈ విధంగా చల్లారిన తర్వాత ఒక క్యాండీలా తయారవుతుంది. పిల్లలు ఎప్పుడైనా కావాలి అనుకున్నప్పుడు ఇవ్వచ్చు. అయితే ఎండ టైంలో ఎక్కువగా ఇవ్వకండి, ఎందుకంటే ఇందులో కారం వేసాం కాబట్టి ఇది తినగానే నీళ్లు తాగాలనిపిస్తుంది. అలా తాగడం వల్ల మోషన్స్ పట్టుకుంటాయి. సో ఉదయం పూట మజ్జిగన్నం పెట్టేటప్పుడు గట్టా నంచుకోవటానికి ఇవ్వండి, చాలా బాగుంటుంది. తీపూరగాయ అంటే పిల్లలు చాలా ఇష్టపడతారు కదా, ఇంచుమించు ఇది కూడా అలానే ఉంటుంది. చేయడం చాలా సింపుల్, ట్రై చేయండి, టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ విధంగా ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో చేసుకోకండి. ఒరుగులు అయితే ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు మన దగ్గర ఉన్న మామిడికాయలు బట్టి. కానీ ఈ బెల్లం పాకం పట్టేది మాత్రం మనకి ఎన్ని కావాలో అన్నీ పట్టుకోండి. నేను కూడా చాలా తక్కువ పట్టాను చూడండి. ఇవి అయిపోయాక కావాలంటే మన దగ్గర ఆల్రెడీ రెడీగా ఒరుగులు ఉంటాయి కాబట్టి మళ్ళీ బెల్లం పాకం పట్టుకోవచ్చు. ఈ విధంగా తీపి ఒరుగులు చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, జ్యూసీ జ్యూసీగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, బ్రహ్మాండంగా ఉంటుందండి. ముఖ్యంగా ఇది మజ్జిగన్నానికే బాగుంటుందండి ఉదయం పూట. ఈ వేసవికాలంలో చల్ల చల్లని మజ్జిగన్నం తినేటప్పుడు ఇవి సైడ్కి నంచుకోవటానికి టేస్టీగా బాగుంటాయి. ఉత్తినోటిని కూడా తినొచ్చు, కానీ మోషన్స్ అవుతాయి. అందుకని చెప్పి పరగడుపున కానీ ఉత్తినోటిని కానీ తినకండి. తినగానే నీళ్లు మాత్రం తాకండి. ఒకవేళ తినాలనిపించినా కూడా వెంటనే నీళ్ళు తాకండి. కనీసం ఒక పావు గంట అరగంట గ్యాప్ ఇచ్చి తాగండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.